వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం. జై.
Salute. Order.
సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం. వందే పులకితయామిని కుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని
సుమధురభాషిణి సుఖదాం వరదాం
మాతరం. వందే మాతరం. వందే మాతరం. వందే మాతరం.
जय बोलो भारत माता की जय बोलो भारत माता की.
జై.
జై బోలో భారత్ మాతాకు జై. అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మనం జెండా పండగ సంవత్సరానికి ఎన్నిసార్లు చేసుకుంటాం? రెండు సార్లు. రెండు సార్లు చేసుకున్న తర్వాత దాని గురించి ఎంతమంది ఆలోచన చేస్తున్నారు? అసలు ఏమి పండగ, ఎందుకు చేసుకోవాలి మనం? ముందు మేము ఈ జాతీయ జెండా పండగ చేస్తా ఉన్నప్పుడు స్కూళ్ళలో చాక్లెట్లు పంచుతా ఉంటాం. చాక్లెట్ కోసం పండగ చేసుకుంటా ఉంటాం. దాదాపు 200 సంవత్సరాలు బానిసత్వంలో మరిగి మన పెద్దలంతా కూడా ఎన్నో రకాలైన బాధలు, ఇబ్బందులు అనుభవించినారు. భావితరాలకి ఈ ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో ప్రాణదానం చేసినారు. వాళ్ళ ఆస్తులను పోగొట్టుకున్నారు, స్త్రీల మానాలు పోగొట్టుకున్నారు. ఎన్నో రకాలైన ఇబ్బందులన్నీ కలిగి కడకి అంతిమ పోరాటంలో ఎంతోమంది స్వాతంత్ర వీరులు పోరాటం చేసి అంతిమంగా మనకు 1947 ఆగస్టు 15 స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆగస్టు 15 మనం జెండా పండుగ చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు ఈ జెండా పండుగ రోజు మనం చేయాల్సింది ఏమన్నా అంటే, గతంలో వాళ్ళు పడిండే ఇబ్బందులు, స్ఫూర్తిదాతలు ప్రాణత్యాగం చేశారు. వాళ్ళు ఈ దేశం నాకేమిచ్చింది అని ఆలోచన చేయలేదు. దేశానికి నేనేమి ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్నో రకాలైన సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళు తట్టుకొని అన్ని నష్టాలు భరిస్తూ ప్రాణత్యాగం చేశారనమాట. భవిష్యత్తులో మన బిడ్డలకి కష్టాలు రాకూడదు. 10 సంవత్సరాల నుంచి భారతదేశాన్ని మంచి అభివృద్ధిలో తీసుకొని పోతూ మన ప్రీతమ నాయకులు మోడీ గారు ప్రపంచంలో నెంబర్ 1గా తీసుకొని వస్తున్నాడు. ఆయన ఆర్థిక అభివృద్ధి జరుగుతూ ఉంది, ఎంతో రకమైన అవేర్నెస్ అనేది వస్తూ ఉంది. ప్రజల్లో ప్రతి ఒక్కరికి కూడా దేశభక్తి భావనలు పెరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా ఎన్నో రకాల స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి ఎవరన్నా చెప్పేట్లుంటే కూడా ఒక ఇద్దరు అవకాశం చెప్పచ్చు మీరు కూడా. ఝాన్సీ లక్ష్మీబాయి పోరాటం చేశామే, ప్రాణత్యాగం కూడా చేసినారు.
రెండోది గణతంత్రం, ఇది మనం ఇంప్లిమెంట్ చేసుకోండి. కాబట్టి ఈ రెండు మనకు ఇంపార్టెంటే. ఇంకా మామ అన్ని విషయాలు క్లియర్గా.
ఎంతో పురోగతికి దూసుకొని వెళుతూ అన్ని రంగాల్లోనూ ప్రపంచాల్లో నెంబర్ 1 స్థానానికి చేరుకునే దానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది. దీనిలో యువతుల పాత్ర, యువకుల పాత్ర చాలా ఉంది. మీరందరూ కూడా భవిష్యత్తు ప్రణాళికలు ఈ రోజు నుంచి కూడా చేసుకొని ఆ విధంగా ముందుకు తీసుకొని పోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
బాగా పండగ చేసుకుంటా అన్నారు, చాలా సంతోషము. మామూలుగా నాకు ఇట్లా కాలేజ్ ఈవెంట్స్ రావాలంటే నాకు చాలా సంతోషం. ముఖ్యంగా ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే రావాలంటే ఇంకా హ్యాపీ. ఎందుకు చెప్పనా, ఇక్కడ మూడు కేటగిరీల స్టూడెంట్స్ ఉంటారనమాట. ఒక్కరు ఇండిపెండెన్స్ డే, మన పాత పూర్వీకులంతా ఎంతో ప్రాణత్యాగం చేసి మరి మనకు ఇండిపెండెన్స్ డే తెచ్చారు, స్వాతంత్రం తెచ్చారు, మనం వచ్చి జాతీయ జెండా ఒక సెల్యూట్ ఖచ్చితంగా చెయ్యాలి అనే రకం ఒకటి. రెండు, రేపు రాకపోయినా పర్వాలేదు, అటెండెన్స్ వేసుకోరు, ఖచ్చితంగా మనం రేపు ఏదైనా మంచి ట్రిప్కి పోవచ్చు అనేసి అసలు డుమ్మా కాలేజీకి అసలు గేటు దగ్గర కూడా రారు, గేటు దగ్గరికి వస్తే ఏమైనా పిలుచుకొని వెళ్ళిపోతారేమో అనేసి రెండో రకం. మూడో రకం, నాకు ఈరోజే కొంచెం బాగా ఐడియా వచ్చింది, అండ్ ఇంతకు ముందు కూడా మా ఫ్రెండ్స్ ద్వారా చూశాను నేను, మనకు ప్రైజ్ వచ్చింది కాబట్టి మనం పోవాల.
बस तेरी याद जो मेरे साथ मुझको तड़पाती रुलाती, सबसे प्यारी तेरी सूरत। జై బోలో భారత్ మాతా కు జై! జై బోలో భారత్ మాతా కు జై! ముందుగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అమ్మా. ఈరోజు ఏమన్నా ఫెస్టివల్? జెండా పండుగ. మీరు చిన్నప్పుడంతా దీన్ని జెండా పండుగ అంటూ ఉన్నారు. సంవత్సరంలో మనం ఎన్నిసార్లు జెండా పండుగ చేసుకుంటాం? Two times. January 26th, August 15th.